బ్రాడీపేట రెండు బై ఆరు యుటిఎఫ్ కార్యాలయంలో గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో పద్య పఠన పోటీలు నిర్వహించారు. ఈ సమావేశానికి ఎన్ భావన్ నారాయణ అధ్యక్షతన ఏర్పాటు చేశారు. గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం మేనేజింగ్ ట్రస్టీ పాసం రామారావు వ్యాసరచన వక్తృత్వ పోటీల విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధునిక తెలుగు కవుల్లో స్థానం పొందిన కవి గుర్రం జాషువా జననం పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన, మరణం జూలై ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన. జాషువా సమకాలీన కవిత్వ ఒరవడి అయిన భావ కవిత్వ రీతి నుండి పక్కకు జరిగి సామాజిక ప్రయోజనాన్ని ఆశించి రచనలు చేశారు. తక్కువ కాలంలో భావించబడ్డ కులంలో జన్మించినందువలన అనేక అవమానాల్ని ఎదుర్కొన్నారు.
కచ్చగదరించి ఆడు రంగస్థలంబు ఇది మరణదూత దృక్షణము దుష్టులలయో అవని పాలించు.
గుర్రం జాషువా అట్టడుగు వర్గాల నుంచి ఎదిగి వచ్చి గొప్ప సాహిత్యాన్ని రాశారు. ఆ సాహిత్యం సమాజ సంక్షేమాన్ని, సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని ఎత్తి చూపే విధంగా ఆయన రచనలు చేశారు. ఆయన కృషి నేటికి శిరోధార్యం. అందుకని ఆయన కృషిని ప్రజానీకంలో ప్రచారం చేయటం కోసం రెండు వేల పదహారులో గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం ఏర్పడింది. అప్పటి నుంచి అనేక కార్యక్రమాలని ఆయన సాహిత్యాన్ని ప్రచారం చేయటం కోసం కృషి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఆయన నూట ముప్పై జయంతి సందర్భంగా ఈ ఈ సంవత్సరం తెలకపల్లి రవి గారికి, ప్రముఖ పాత్రికేయులు, వారికి కవితా పురస్కారాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. గతంలో గోరటి వెంకన్న, అశోక్ తేజ, ఓల్గా అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ అవార్డులు ఇచ్చాం. ఇరవై ఏడవ తేదీన సాయంత్రం విజ్ఞాన కేంద్రంలో, గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో ఈ సభ జరుగుద్ది. ఆ సభలో ఆయనకి అవార్డు ప్రదానం చేస్తాం. ఆ కార్యక్రమాలు అంచడమే కాకుండా జాషువా సాహిత్యం మీద కాలేజీల్లో విద్యార్థిని విద్యార్థులకి వ్యాసరచన వక్తృత్వ పోటీలు నిర్వహించాం. వాళ్ళందరికీ ఇప్పుడే బహుమతులు అందజేశాం. అలాగే జాషువా పద్యాలని అనేక మంది సామాన్య ప్రజానీకం పాడుకుంటా ఉన్నారు. వాళ్ళందరికీ గుర్తింపు ఇవ్వడం కోసం, వాళ్ళ కృషిని గౌరవించడం కోసం ఈరోజు జాషువా పద్య పఠన పోటీలు కూడా నిర్వహించాం. ఈ విధంగా జాషువా కృషిని ప్రజల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసే క్రమంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించాం. పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు ఇరవై ఏడో తేదీ సాయంత్రం ఐదు గంటలకు జరిగే సభలో అందరూ పాల్గొనాలని కోరుతున్నాం.
ఎస్ గుర్రం జాషువా నూట ముప్పయో జయంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ అదేవిధంగా గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో విద్యార్థులకి సమాజం, జాషువా రచనలు, అదేవిధంగా గుర్రం జాషువా అనేటువంటి రచనలు అనే అంశం మీద వ్యాసరచన వక్తృత్వ పోటీలు నిర్వహించడం జరిగింది. జాషువా అంటరానితనాన్ని, అదేవిధంగా కుల నిర్ కుల నిర్మూలనని, సమానత్వాన్ని కోరుకున్నాడు. అలాంటి అంశాలని విద్యార్థుల్లో వాళ్ళ భావాల్లో వాళ్ళు ఐక్యం చేసేందుకు, వాళ్ళ ఆలోచనల్ని జాషువా వైపు మళ్ళించేందుకు ఈరోజు జా జాషువా విజ్ఞాన కేంద్రం అదేవిధంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ దాదాపు ఆరు కళాశాలల్లో ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు వచ్చినటువంటి విద్యార్థులకి ఈరోజు ఆ బహుమతి ప్రదానోత్సవం జరిగింది. జాషువా సమాజం ఉన్నంతకాలం ఈ నూట ముప్పై జయంతి కాకుండా ఈ కుళ్ళు, కుతంత్రం, కుళ్ళు ఇలాంటి పోయేంత వరకు జాషువా రచనలు మనకు ఎంతో స్ఫూర్తిదాతకమని తెలియజేస్తూ జాషువా రచనల్ని విద్యార్థులు సమాజం పాటించాలని కోరుకుంటున్నాం.